Hi friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక ఇంట్లో ఉన్న మీరా మీద అనుమానం రావటంతో కృష్ణ మీరా రూమ్లోకి అయితే వెళ్తుంది. ఏదో ఒక్క ఆధారమైనా దొరుకుతుంది కదా అని చెప్పేసి ఇల్లంతా చెక్ చేస్తుంది. కానీ ఎక్కడా ఏమీ కనిపించకపోవటంతో తప్పు చేసిన వాళ్ళు కంటికి కనబడుకోకుండా చాలానే జాగ్రత్తలు పడతారు. పిచ్చిదాన్ని కాబట్టి నేను ఇల్లంతా వెతికేస్తున్నాను, కంటికి కనిపించినట్టు ఏమైనా ఆధారాలు దొరుకుతాయా ఏంటి? మీరా ఏమైనా తెలివి తక్కువైందా? నేను తింగరదాన్ని కాబట్టి వచ్చాను అని కృష్ణ అనుకుంటూ బయటకు వస్తూ ఉండగా పక్కనే చిన్న డస్ట్బిన్ అయితే కనిపిస్తుంది. ఒక్కసారిగా డస్ట్బిన్ చూడంగానే అందులో ప్రెగ్నెన్సీకి సంబంధించిన ట్యాబ్లెట్స్ అయితే కనిపిస్తాయి. ఇక వెంటనే డాక్యుమెంట్స్ కూడా కనిపించడంతో కృష్ణ షాక్ అయిపోతుంది. ఇదేంటిది, daily early morning baby growth కోసం యూస్ చేసే ట్యాబ్లెట్లు అంటే ముకుంద అబార్షన్ చేయించుకోలేదా? ఎందుకని చెప్పేసేసి మరి ఇంతలా నటిస్తుంది? ఇప్పుడు నేను నా బిడ్డ బ్రతికే ఉందని సంతోషపడాలా, లేకపోతే ముకుంద లాంటి డబల్ గేమ్ ఆడుతున్న వాళ్ళ కడుపులో పెరుగుతుందని బాధపడాలా అని చెప్పేసి కృష్ణ బాధపడుతూ ఇక మన రూమ్లోకి అయితే వచ్చేస్తుంది. ఏమైంది కృష్ణ, ఎందుకు అలా ఉన్నావు, ఏం దొరకలేదా రూమ్లో అని చెప్పేసి మురారి అడుగుతూ ఉంటే, లేదు ఏసీపీ సార్, మన బిడ్డ క్షేమంగా ముకుంద కడుపులో పెరుగుతుంది ఏసీపీ సార్, ఇదిగోండి ట్యాబ్లెట్లు, తను అశ్రద్ధ కూడా చేయటం లేదు అలా అని చెప్పి టైంకు ట్యాబ్లెట్లు కూడా వేసుకుంటుంది అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా మురారి కూడా షాక్ అయిపోతాడు. పోనీలే కృష్ణ, ఒక గుడ్ న్యూస్ షేర్ చేసావు, ఇంతకు మించిన ఆనందం మన ఇద్దరికి ఏముంటుంది చెప్పు అని అనగానే, కానీ అది కాదు ఏసీపీ సార్, మన బిడ్డను ఒక పెళ్లి కాని అమ్మాయి సరోగసి ద్వారా ముందుకు వెళ్ళడం ఏంటి, తర్వాత అబార్షన్ చేయించుకున్నానని చెప్పడం ఏంటి, రహస్యంగా ట్యాబ్లెట్లు మింగడం ఏంటి ఏసీపీ సార్, ఇదంతా నాకు అసలు ఏమీ అర్థం కావటం లేదు అని చెప్పేసి అంటూ ఉంటే అప్పుడు మురారి అంటూ ఉంటాడు, ఇప్పటికైనా మించిపోయింది ఏమీ లేదు కృష్ణ, మనం ముకుంద వేసే ప్రతి అడుగును చాలా జాగ్రత్తగా గమనిస్తూ ఉండాలి అని అనగానే, లేదు ఏసీపీ సార్, లేదు, గమనించేది ఏమీ లేదు, ఇక ఎడాపడా వార్నింగ్ ఇవ్వడం ఒక్కటే మిగిలింది. ఇంకొక విషయం చెప్పమంటారా, తను నాకు పిల్లలు పుట్టే అవకాశం లేదు అని పెద్దత్తయ్య దగ్గర చెప్పేస్తానని ఓ ఓకే నన్ను బ్లాక్మెయిల్ చేసేస్తుంది. కానీ చెప్పేది అయితే ఎప్పుడో చెప్పేది ఏసీపీ సార్, నన్ను ఈ ఒకే ఒక్క వంక పెట్టుకొని తను ఆడాల్సినంత ఆట మొత్తం తను ఆడేస్తుంది ఏసీపీ సార్. కాకపోతే తనకు అదిరిపోయే జలక్ ఇవ్వటానికి ఈ కృష్ణ పూర్తిగా రెడీ అయిందని తనకు తెలియటం లేదు, పదండి చెప్తాను అని చెప్పేసేసి ఇక నెక్స్ట్ డే మార్నింగ్ కృష్ణ మురారీలు కిందకైతే వెళ్తారు. అప్పుడు మీరా అయితే ఎవరెవరికి వెడ్డింగ్ కార్డ్స్ ఇవ్వాలో భవానీదేవి చెప్తూ ఉంటే రాస్తూ ఉంటుంది కదా. ఇక వెంటనే ఏ తింగరి హాస్పిటల్కేనా అని అంటూ ఉంటే, అవును పెద్దత్తయ్య హాస్పిటల్కే వెళ్తున్నాం, మీరా నువ్వు కూడా నాతో వస్తావా, సరదాగా షాపింగ్కి వెళ్ళి ఆ తర్వాత హాస్పిటల్కి కూడా వెళ్దాం అని చెప్పేసి అనగానే ఏంటి కృష్ణ ఫేస్లో అంత ఆనందం కనిపిస్తుంది, కొంపతీసి నేను ముకుందని నన్ను కనిపెట్టేసిందా ఏంటి అని చెప్పేసి ఆ పద వెళ్దాం అని చెప్పేసేసి ఇద్దరు అయితే బయటకైతే వెళ్తారు. ఇక మౌనంగా కూర్చొని మురారి కార్ని డ్రైవింగ్ చేస్తూ ఉంటారు. ఇక వెంటనే వెనక సీట్లో ఉన్న ముకుంద, ఇదేంటిది ముకు మురారి కూడా ఇంత సీరియస్గా ఉన్నాడు, ఏం జరిగినట్టు అని చెప్పేసేసి అనుకుంటూ ఉంటే, అవును ఫస్ట్ షాపింగ్కి వెళ్తున్నామా లేకపోతే హాస్పిటల్కి వెళ్తున్నామా అని చెప్పేసి ముకుంద అడుగుతూ ఉంటుంది. ఎక్కడికి తీసుకెళ్తే అక్కడికి రా ముకుంద, మాట్లాడుకోకుండా అని చెప్పేసి ఇక వెంటనే వాళ్ళు ఎప్పుడూ కలుసుకుంటారు కదా ఒక కెఫే దగ్గర, ఆ కెఫే దగ్గర కారు ఆపుతారు. ఇక మురారి కూడా లోపలికి వస్తూ ఉన్న సమయంలో గోపి దగ్గర నుంచి ఫోన్ కాల్ వస్తుంది. అవునారా గోపి, సరే అయితే నేను ఇప్పుడే బయలుదేరుతున్నాను. కృష్ణ, గోపి ఎమర్జెన్సీగా మాట్లాడాలి అంటున్నాడు, ఇప్పుడు వెళ్ళమంటావా, మన పని అయిపోయిన తర్వాత వెళ్ళమంటావా అని అనగానే, ఈ మాత్రాన్ని నేనే హ్యాండిల్ చేసి పడేస్తాను ఏసీపీ సార్, మీరు హ్యాపీగా గోపి దగ్గరికి వెళ్ళిరండి, ఈ లోపల నేను చూసుకుంటాను కదా అని చెప్పేసేసి ముకుందని తీసుకొని కృష్ణ కెఫే లోపలికి వెళ్తుంది. ఏంటి కృష్ణ కెఫేలోకి తీసుకొని వచ్చావు నువ్వు అని అనగానే, మనకి ఇష్టమైన స్పాట్ ఇదే కదా ముకుందా, అందుకని తీసుకొని వచ్చాను, ఇక్కడ ఎవ్వరూ లేరు, మన ఇద్దరం మనసు పూర్తిగా ఎంతసేపైనా మాట్లాడుకోవచ్చు, రెండు గంటలు ఎవరూ రాకోకుండా నేనే పూర్తిగా బుక్ చేసేసాను, చెప్పు కృష్ణ, చెప్పు ముకుందా, చెప్పు, నువ్వేమైనా చెప్పాలనుకుంటున్నావా అని అనగానే, చెప్పు అని చెప్పాలి అని అంత గట్టిగా అడిగితే నేనేం చెప్తాను కృష్ణ, నువ్వు తీసుకొని వచ్చి అని అనగానే మన కృష్ణ మామూలుగానే ముకుంద చంప పగల కొట్టేస్తుంది కదా. ముకుంద షాక్ అయిపోతుంది. ఎందుకు అబద్ధం చెప్పావు మీరా, ఎందుకు అబద్ధం చెప్పావు? నువ్వే సరోగసికి నీ అంతటి నువ్వు మా వైపుకు వచ్చావు, సరోగసి ద్వారా మా బిడ్డను కడుపులో పెంచుతున్నావు, తీరా నా కారణంతో నేను సంతోషంగా ఉండాలి అంటే నా బిడ్డ నీ గర్భంలో పెరగకూడదని అబద్ధాలు చెప్పావు, కానీ ఇప్పుడు నా బిడ్డ నీ గర్భంలో క్షేమంగా పెరుగుతుంది. మాటకి నోరు తెరిస్తే అబద్ధాలు, డబల్ గేమ్లు, ఇంట్లో వాళ్ళ దగ్గరే ఒకరి దగ్గర ఒకలాగా ఒకరి దగ్గర ఒకలాగా ప్రవర్తిస్తున్నావు. నాకు ఏదైనా దక్కుతుంది అంటే నువ్వు చూడలేకపోతున్నావు. దేనికి ఇదంతా కూడా, ఏం సాధించాలని చేస్తున్నావు? నువ్వు ఈ ఇంటికి ఒక అనాథలాగా వచ్చావు, మర్చిపోయావా? లేకపోతే నా శత్రువుకి వచ్చి నా మీద పగ సాధించాలనుకుంటున్నావా అని చెప్పేసి కృష్ణ గట్టిగానే మీరాను నిలదీస్తూ ఉంటుంది. చాలు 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 చాలు, ఆపు కృష్ణ ఆపు. ఏంటి ఇప్పుడు నీకు సమాధానం చెప్పాలి అంతే కదా, చెప్తున్నాను విను. ఎవరు పేరంటే నీకు అసలు పిలవటానికి నోటికి నాలుక కూడా కదలదో, ఎవరి పేరు ఎవరిని చూస్తే నీకు ఒళ్ళంతా కూడా తేళ్ళు బొద్దింకలు పాకినట్టు ఉంటాయో ఆళ్ళే నేను అని చెప్పేసి అనగానే కృష్ణ స్టన్ అయిపోతుంది. ఏంటి షాక్ అయిపోయావా? ఒక్కసారిగా నీ హార్ట్ రేటు విపరీతంగా పెరిగిపోతుందా? మరి ఆ మాత్రం నేనంటే నీకు భయం ఉండాలి కదా కృష్ణ. నేను ఎవరో కాదు, ముకుందని, నీ శత్రువు ముకుందనే అని చెప్పేసి అనగానే కృష్ణ షాక్ అయిపోతుంది. ముకుందా అని చెప్పేసి అనగానే, అవును నిన్ను ఎలా అయితే పతనం చేయాలో తెలియక ప్రేమించిన మురారిని నా సొంతం చేసుకోవటానికి అడుగులు ముందుకు వేయటం కోసమే నేను ఇదంతా చేశాను. ఇదంతా ఎలా జరిగిందా అనుకుంటున్నావా పిచ్చిదానా? యాక్సిడెంట్ అయితేనే మురారికి ప్లాస్టిక్ సర్జరీ చేయించి రూపం మార్చారు. కానీ నేను యాక్సిడెంట్ అవ్వకోకుండానే నీ మీద పంతం సాధించటం కోసం, ప్రేమించిన మురారిని సొంతం చేసుకోవటం కోసం నేను రూపం మార్చుకొని మీరాలాగా మీ ఇంట్లోకి వచ్చి అడుగు పెట్టగలిగాను అని చెప్పేసి అనగానే అప్పుడు కృష్ణ గట్టి గట్టిగా నవ్వుతుంది. నిన్ను చూస్తున్నప్పటి నుంచి నాకు అనుమానంగానే ఉందే, నువ్వు నా శత్రువుల పోలికతో కలిగి ఉన్నావు అని చెప్పేసేసి. అయినా ఇప్పుడు నువ్వు ముకుందవని బయటపడిపోయింది. ఇంకా నువ్వేం సాధించగలవు? ఇంకా నేను జాగ్రత్తతో నా భర్తను, నా కుటుంబాన్ని కాపాడుకుంటాను. దగ్గరుండి ఆదర్శ్కి నీకు పెళ్లి చేస్తాను. ఏమైనా చేయగలవా నువ్వు అని చెప్పేసేసి కృష్ణ ముకుందను అడుగుతూ ఉంటుంది. పిచ్చి కృష్ణ, పరిస్థితులన్నీ చేజారిపోయినాయి. నేను ఇంతకాలం మీరాలాగా ఉండి ఇప్పుడే మీరాని కాదు ముకుంద అని చెప్పాను అంటే దాని వెనకాతల ఏదో బలమైన కారణం ఉంది అని చెప్పేసి నువ్వు ఊహించాలి కదా అని అనగానే, ఏముంది, మా బిడ్డ నీ కడుపులో పెరుగుతుంది, అదే కదా బలమైన కారణం. పెద్దత్తేకు అది చూపించాలి అని అనుకుంటున్నావు, అంతకుమించి ఇంకేం చేస్తావు నువ్వు అని అనగానే, పిచ్చి కృష్ణ, అందరిలాంటి ముకుందని అనుకుంటున్నావా ఏంటి? నేను ఒకసారి చచ్చినట్టు నటించి మళ్ళీ బ్రతికి వచ్చిన దాన్ని. అప్పటికన్నా నాలో క్రూరత్వం, ద్వేషం అన్నీ కూడా డబల్ అయిపోయినాయి. కాబట్టి ఇప్పుడు చెప్తున్నాను విను. ఇంతకాలం సరోగసి ద్వారా నీకు మురారికి పుట్టబోయే బిడ్డను నేను మోస్తున్నాను అని చెప్పేసి పిచ్చి భ్రమలు పొందుతున్నావు నువ్వు. కానీ నా కడుపులో పెరుగుతున్న బిడ్డకు తల్లిని నేను, తండ్రి నా మురారి అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా కృష్ణ ముకుంద అని చెప్పేసి అరుస్తూ ఉంటుంది. ఓ అరవకు, నీలాంటి వాళ్ళు ఇక సరోగసికి వెళ్ళేటట్టు చేసిందే నేను. సరోగసికి వెళ్ళిన తర్వాత తల్లిగా నీ డిఎన్ఏని ఇవ్వకోకుండా తల్లిగా నా హార్మోన్స్ని ఇచ్చాను, తండ్రిగా మురారి డిఎన్ఏని ఇచ్చాను. తద్వారా నేను ప్రేమించిన మురారితోటి ఏ సంబంధం లేకపోయినా మా ప్రేమకు ప్రతిఫలంగా నా కడుపులో మురారి ప్రతిరూపం పెరుగుతుంది. ఇప్పుడు నువ్వు ఏమైనా చేయగలవా? నేను ముకుందలాగా గెలిచాను. నువ్వు మురారి ప్రేమను పొందినప్పటికీ కూడా ఆ ఇంటికి ఒక వారసుణ్ణి కానీ పెద్దత్తయ్య కోరికను కానీ తీర్చలేకపోతున్నావు. అసలు నువ్వు ఒక ఆడదానివేనా? పోని ఎన్నైనా ఎన్నైనా అనుభవించిన తర్వాతైనా ఇప్పుడు నువ్వు బిడ్డని కనగలవా అని చెప్పేసేసి ఇక నువ్వు ఒక గొడ్రాలివి అన్నట్టుగానే నోటికి వచ్చినట్టు ముకుంద మాట్లాడుతూ ఉంటుంది. ఇక మా ప్రేమకు ప్రతిరూపంగా మురారి ప్రతిరూపం నా కడుపులో పెరుగుతున్నప్పుడే నేను గెలిచేశాను కృష్ణ, గెలిచేశాను. కాకపోతే ఇంకా నా కల ఏంటో తెలుసా? ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా నిన్ను చీకొట్టాలి, నువ్వు తల్లివి కాలేకపోతున్నావని అసహ్యించుకోవాలి. చివరాఖరకు నిన్ను ప్రేమిస్తున్న మురారికి కూడా నీ మీద అసహ్యం పుట్టాలి. ఎలాగో ఇప్పుడు మురారికి మా ఇద్దరికి పుట్టబోయే బిడ్డ నా కడుపులో పెరుగుతుందని చెప్పాను అనుకో, మురారి వాంతులు అయితేనే వచ్చి ఇక నా చెవులు పట్టుకున్నాడు కదా, ఇక మా బిడ్డ పెరుగుతుందంటే ఇంకా మరింత బాధ్యతగా నన్ను చూసుకుంటాడు. ఇదే నాకు కావాలి, ఇంట్లో వాళ్ళందరూ నిన్ను చీకొట్టాలి అని చెప్పేసి ముకుంద శాడిస్ట్తనంతో తన మనసులో ఏదైతే అనుకుంటుందో వాటన్నిటినీ కూడా బయట అయితే పెట్టేస్తుంది. ఇక అనుకుంటూ, ఇప్పుడు నువ్వు నన్ను కాదు కదా, పైనుంచి దేవుడే దిగి వచ్చినా నన్ను ఎవ్వరూ ఏమీ చేయలేరు, జాగ్రత్త అని చెప్పేసి ముకుంద సైలెంట్గా, వస్తాను కృష్ణ, మురారి గారు ఇంకా రాలేదా, మురారి గారిని అడిగానని చెప్పు అని చెప్పేసి మళ్ళీ లాస్ట్లో మీరాలాగా మాట్లాడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక వెంటనే కృష్ణ అక్కడే కుప్ప కూలిపోతుంది. జీవితంలో మోసపోతాను అనుకున్నాను కానీ ఇంతలా మోసపోతానని అస్సలు అనుకోలేదు. ఈ ముకుంద ఏసీపీ సార్కి తనకి పుట్టబోయే బిడ్డను మోస్తుందా? మరి నేనేం చేయాలి? నాకు బిడ్డలు పుట్టరు, సరోగసి ద్వారా వెళ్తే ఆ ముకుంద అలా చేసింది. పెద్దత్తయ్యకు నేను ఏమని సమాధానం చెప్పాలి? రేపొద్దున పుట్టబోయే బిడ్డకి కూడా డిఎన్ఏ టెస్ట్ చేపిస్తే ముకుందకు ఏసీపీ సార్కి పుట్టిన బిడ్డే అని సర్టిఫికేట్ కూడా వచ్చేస్తుంది. ఇక నేను పెద్దత్తయ్యకు మొహం ఎలా చూపించాలి? ఇచ్చిన మాటను నిలబెట్టుకుంటున్నాను, ఈ రూపంలో అయినా నిలబెట్టుకుంటున్నాను అనుకున్నాను, కానీ నేను ఏ విధాలా నేను ఇచ్చిన మాటను నిలబెట్టుకోలేకపోతున్నానని అర్థమైంది. ఇచ్చిన మాటను నిలబెట్టుకోలేనప్పుడు నేను ఇక ఆ ఇంటికి వెళ్ళి ఏం చేయాలి? ఆ ఇంట్లో వాళ్ళకు నా మొహం ఎలా చూపించాలి అని చెప్పేసి కృష్ణ ఎక్కి ఎక్కి ఏడుస్తూ ఉంటుంది. ఇక కెఫే నుంచి బయటకైతే వచ్చేస్తుంది. బయటకు వచ్చేసిన తర్వాత కృష్ణ కన్నీళ్లు పెట్టుకుంటూ బోరుబోరున ఏడుస్తూ ఇక గమ్యమేటో తెలియక అడుగుల్లో అడుగులు వేసుకుంటూ చాలా దూరం ఒంటరిగా ప్రయాణం చేస్తుంది. ఒంటరిగా ప్రయాణం చేస్తున్న కృష్ణకు ఇక చివరాఖరకు ఒక పెద్ద కొండ అయితే కనిపిస్తుంది. ఇక్కడి నుంచి దూకి చనిపోవటం తప్ప ఇక నేను ఏమీ చేయలేను. ఎందుకంటే నాను పెద్దత్తయ్యకి ఇచ్చాను మాట, ఆ మాట మీద నేను నిలబడలేకపోతున్నాను. సరోగసి ద్వారా కూడా నిలబెట్టుకోలేకపోతున్నాను. తిరిగి ఇక ఏసీపీ సార్ తండ్రి అవుతున్నారు, నేను మాత్రం తల్లిని కాలేకపోతున్నాను. ఈ మొహం నేను ఇంకెవరికి చూపించలేను అని చెప్పేసేసి కృష్ణ ఒక్కసారిగా సూసైడ్ చేసుకోవాలి అనుకుంటూ ఉంటుంది. ఇలా దూకేస్తూ ఉన్న కృష్ణకు ఒక అమాంతం వెనక నుంచి చేపట్టుకొని లాగేస్తాడు ఆదర్శ్ అయితే. ఒక్కసారిగా కృష్ణ ఆదర్శ్ని చూసి షాక్ అయిపోతుంది. ప్లీజ్ ఆదర్శ్, నా చెయ్యి వదులు, నేను నా ప్రాణాలు పోవాలి, నీకు కూడా అదే ఇష్టం కదా అని అనగానే, stop it Krishna, stop it, ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పేసి అనగానే, నేను ఏమీ చెప్పలేను, ఏమీ మాట్లాడలేను, దయచేసి నన్ను వదిలిపెట్టేసేయ్ అని చెప్పేసేసి కృష్ణ అంటూ ఉంటుంది. కృష్ణ, నీ కన్నీళ్లు చూసిన తర్వాత ఎప్పుడూ ధైర్యంగా ఉండే నువ్వు పిరికిదానిలాగా ఇటువంటి చర్యలకు పాల్పడుతున్నావు అంటే నీకు పూర్తి నిజాలు తెలిసిపోయాయని నాకు అర్థమవుతుంది అని చెప్పేసి అనగానే, పూర్తి నిజాలు అంటే అని అనగానే, అదే ముకుంద గురించి నీకు నిజాలు తెలిసాయని నాకు అర్థమైంది అని ఆదర్శ్ చెప్తూ ఉంటాడు. అంటే ఆదర్శ్, నీకు ముకుంద గురించి ఇంతకు ముందే నిజాలు తెలుసా అని అనగానే, ఇంతకు ముందంటే ఒకప్పుడు ఏమీ తెలియలేదు కృష్ణ, తన మాటలతోటి నిజంగానే నేను నిన్ను తప్పుగా అపార్థం చేసుకున్నాను. తన మాటలన్నీ నమ్మి నిజంగానే ముకుందను నువ్వు టార్చర్ పెట్టావేమోనని నిన్ను అపార్థం చేసుకున్నాను. కానీ తను నాతో ఎర్లీ మార్నింగ్ వాకింగ్కి వస్తానని చెప్తూ ఉండేది, కానీ వచ్చేది కాదు. ఒకసారి దొంగతనంగా ఇంట్లో నుంచి మార్నింగే వెళ్ళిపోయింది. ఎక్కడికి వెళ్తుందా ఏం చేస్తుందా అని చూస్తే హాస్పిటల్కి వెళ్ళింది. హాస్పిటల్కి వెళ్ళి ఈ క్షణంలో ఏం చేస్తుందా అని చూస్తే ఇక సరోగసి ద్వారా బిడ్డను తన కడుపులో ప్రవేశపెట్టుకోవడానికి డాక్టర్ అంతా సిద్ధం చేస్తూ ఉంటే, ఇక కడుపులో పెరిగే బిడ్డకు తండ్రి మురారి అవ్వాలి, తల్లి మాత్రం నా కణాలే ఎక్కించండి, ఇక కృష్ణ డిఎన్ఏని యూజ్ చేయడానికి వీల్లేదు, ఒకటికి పదిసార్లు చెక్ చేసి మరి నాకు ఇంజెక్షన్ చేయండి అని కృష్ణ ముకుంద డాక్టర్స్తో మాట్లాడడం నేను మొత్తం చూశాను. ఇక ఆ తర్వాత దాన్ని వీడియో అంతా తీసుకున్నాను. ముకుందకు కాసేపు వెయిట్ చేయమని చెప్పేసి డాక్టర్లు చెప్పడంతో డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఈ నిజాన్ని నేను మీ మీద కేసుని ఫైల్ చేస్తాను, ఏం చేస్తున్నారు మీరు అని చెప్పేసేసి ఫుల్ డీటెయిల్స్ని నేను కనుక్కొని డాక్టర్కి నేను గట్టిగా సమాధానం చెప్తే, ఇప్పుడు మీరు ఏం చెప్తే అదే చేస్తాను సార్, నా హాస్పిటల్ని క్లోజ్ చేయొద్దు సార్ అని కాళ్ళ వేళ్ళ మీద పడితే ముకుందకు పొగరు దించాలి అన్నా కుక్కిన పిన్నులా పడుండాలి అంటే తన ఎత్తులకు పై ఎత్తులు వెయ్యాలి అని చెప్పేసేసి ఆ రోజు మురారి డిఎన్ఏని తొలగించేసేసి ఇక నేను నా డిఎన్ఏని ప్రవేశపెట్టమని చెప్పాను. ఆ పిచ్చి ముకుంద అనుకున్నట్టు ముకుంద కడుపులో పెరుగుతున్న బిడ్డకు తల్లి తండ్రి మురారి తాను కాదు, ముకుంద కడుపులో పెరుగుతున్న బిడ్డకు తల్లి తండ్రిని నేనే అయ్యాను అని చెప్పేసేసి ఒక్కసారిగా ఆదర్శ్ నిజం చెప్పేయటంతో కృష్ణ నిజంగానే ఆదర్శ్ అని అంటూ ఉంటే, అవును కృష్ణ, కానీ మీరాని నేను పెళ్లి చేసుకోవాల్సిందే, ఎందుకంటే ముకుంద రూపంలో ఉన్నప్పుడు పెళ్లి చేసుకున్నాను, ఇప్పుడు పెళ్లి చేసుకోకపోతే మీరాలాగా ఉన్నానందుకు తను ఇంకా చెలరేగిపోతుంది, తన ఆటలు కట్టి చేయాలి అన్నా కృష్ణని నిన్ను జాగ్రత్తగా మురారిని నిన్ను జాగ్రత్తగా చూసుకోవాలి అంటే ముందు నేను ముకుందని పెళ్లి చేసుకోవాలని ఇప్పటిదాకా నాటకం ఆడాను, ఇప్పుడు నీకు నిజం తెలిసిపోయింది, నువ్వు చావు అంచుల దాకా వెళ్తున్నావు, అందుకనే నీకు ఈ నిజం చెప్పాను. కానీ ఇప్పటి నుంచి కూడా నీ మీద నేను కోపాన్ని చూపిస్తూనే ఉంటాను, ఎందుకంటే ఆ ముకుంద దగ్గర ఏమాత్రం అనుమానం రాకూడదు. ఒకవేళ అనుమానం వచ్చిందే అనుకో, టెస్ట్ చేయించుకుందే అనుకో, బిడ్డకు కన్న తండ్రి నేను అని అంటే మనం ఎంతో ప్రేమతో చూసుకున్న బిడ్డకు కనికారం లేకోకుండా నిజంగా అబార్షన్ చేయించుకొని తీయించేసుకుంటుంది కూడా. కాబట్టి ముకుందకు ఎట్టి పరిస్థితుల్లో నిజం తెలియకోకూడదు కృష్ణ, నువ్వు ఈ నిజంని మురారికి కూడా చెప్పను అని చెప్పేసి నాకు ప్రామిస్ చేయి.
కొంతకాలం అయిపోతే అప్పుడు ముకుంద నిజస్వరూపాన్ని బయట పెట్టినా కూడా బిడ్డను ఇక అబార్షన్ చేయించుకోలేదు కాబట్టి చచ్చినట్టు నా కడుపు తన కడుపులో మా బిడ్డను మోస్తుంది. ముకుందకు ఇటువంటి పరిష్కారం మనం చేసి తీరాల్సిందే అని చెప్పేసేసి ఆదర్శ్ కృష్ణ ఇద్దరు కూడా ఒకరికొకరు ప్రామిస్ చేసుకుంటారు. ఇక తిన్నగా ఇంటికైతే వెళ్ళిపోతారు. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. మరి ఆ తర్వాత ముకుందకు అదిరిపోయే జలకిచ్చాడు కదా ఆదర్శ్. మరి ఒక ఆరు నెలలు తెలియకోకుండా ఉంటే ఆరు నెలల తర్వాత తెలిసిన ముకుంద ఏమీ చేయలేదు అని చెప్పేసేసి ఆదర్శ్ చాలా జాగ్రత్తగా ఉంటూ ఉంటాడు కదా. మరి ముకుంద నిజంగానే మురారి బిడ్డకు జన్మనిస్తుందని అనుకుంటుందా, లేకపోతే ఆదర్శ్ బిడ్డకు జన్మనిస్తుందని నిజం తెలుసుకోబోతుందా? ఏం జరగబోతుంది రానున్న ఎపిసోడ్స్లో తెలుసుకోవటం కోసం ఫ్రెండ్స్ తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Okay friends, thanks for watching. Bye.